చింతపండుతోని గోరింటాకు చాలా అంటే చాలా బాగా పండిందండి. నేను యూట్యూబ్లో చూసే ట్రై చేశాను, బాగా పండింది. మనం ఫుల్ వీడియో కోసం చూద్దామండి, చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kavitha AtoZ. బాగున్నారా? ఈరోజు చింతపండుతో గోరింటాకండి. నేను యూట్యూబ్లో చూసే ట్రై చేశానండి. ఎలా వచ్చిందో చూద్దాం. ముందు ఒక బౌల్ తీసుకొని దాంట్లో నాలుగు రెబ్బలు చింతపండు వేసుకొని, నాలుగు లవంగాలు, టూ స్పూన్స్ చాయపత్తా, వాము కొంచెం వేసుకొని, కొన్ని వాటర్ పోసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకోవాలి. అవి మంచిగా ఇట్లా కొంచెం మరిగేలాగా ఉంచుకొని తీసేసుకోవడమే. ఇలా చూడండి, ఇలా మరిగితే చాలు. మరిగేలాగా ఉంచుకేసుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు దాన్ని చల్లారాక వడగట్టి జాలితోని వడగట్టుకోవాలండి. వడగట్టుకొని వచ్చిన దాంట్లో యాడ్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి అండి. కుంకుమ మొత్తం మిక్స్ అయ్యాక కలుపుకోవాలి. చాలా సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్ అండి. నేను పెన్నుతోనైతే నాకు వచ్చిన డిజైన్ వేసుకుంటున్నా. నాకు ఎక్కువ రావండి, అలా ట్రై చేశాను. చిన్నగా వేసుకుంటున్నా. నేనైతే ఇది యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి. ఎలా వస్తుందో అని ట్రై చేశాను. నేనైతే చిన్నగా పెట్టుకుంటున్నా అండి డిజైన్. చూడండి, నాకైతే వచ్చిన డిజైన్ పెట్టుకుంటున్నా. మనకి పెట్టుకోవడానికి వచ్చేంత లాగానే మైదాకు చేసుకోవాలండి. ఇలా పెట్టుకుంటున్నా నేనైతే. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాది ఒక చిన్న ఛానల్, చిన్న ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను. కొంచెం అక్కడికి వచ్చేసరికి అయితే కొంచెం డిజైన్ వేరే అయిపోయింది.
వేరే అయిపోయింది. క్యాప్స్ పెట్టుకుంటున్నా అండి, బాగుంటుందని క్యాప్స్ పెట్టుకుంటున్నా. చూడండి, ఇలా కొంచెం ఆరిపోయింది. మొత్తం ఆరిపోయేలాగా ఉంచుకోవాలండి. మొత్తం ఆరిపోవాలి. ఇట్లా అంటే మొత్తం పడిపోవాలి. అలా పడిపోయేలాగా ఉంచుకోవాలి. ఇట్లా అంటేనే మొత్తం రాలిపోయేలాగా ఉంచుకొని కడిగేసుకోవాలి. కడు చూడండి, కడిగాక ఎంత బాగా పండిందో. నేనైతే అసలు షాక్ అయ్యాను. కానీ కొంచెం స్ప్రెడ్ అవుతుందండి, కలరు వేరే స్ప్రెడ్ అయింది. నేను కడుగుతుంటే కొంచెం సైడ్స్కు కొంచెం స్ప్రెడ్ అయిందండి. అంతేగాని చాలా అంటే చాలా బాగా పండింది. నాకైతే చూ ఫుల్ చూస్తేనైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. చూడండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటికప్పుడు మనమైతే ట్రై ఇలా ట్రై చేయొచ్చండి. ఇలా పెట్టుకోవాలనిపించినప్పుడైతే ఇలా ట్రై చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయండి. Bye friends, bye.